అబ్బబ్బా, రైతులకు చిన్న గోస రాలే పోన్రి. పద్దాక యూరియా కోసం ఇటు పనిమాలి మరీ లైన్లు కడుతున్నారు గోదాముల కాడ. ఇక యూరియా అడిగితే లిక్విడ్లు ఇస్తున్నారట. మాకు లిక్విడ్ వద్దు, యూరియా కావాలని చెప్పేసి షాప్ ముంగట ధర్నాలు చేస్తున్నారు. అట్నే 30 నుంచి 40 రూపాయల దాకా ఎక్కువ తీసుకుంటున్నారట. 260 రూపాయలు ఉన్న బత్తాను 300కు అమ్ముతున్నారట. బ్లాక్లో వచ్చింది ఇట్నే అమ్ముతామని చెప్పేసి మాట్లాడుతున్నారట. అట్లనే యూరియా బదులు లిక్విడ్ ఇస్తే మాకు వద్దు అని చెప్పేసి వీళ్ళు నిరసనలు చేస్తున్నారు.
యూరియా కోసం అని మాకు చాలా కష్టమవుతుంది. చాలా ఈ ఘోరం పరిస్థితి ఉంది. మాకు యూరియా దొరక వచ్చింది. లిక్విడ్ వద్దు, మాకు యూరియానే కావాలి. అది యూరియా గిటా ఇస్తలేరు. ఏడిపోయినా కానీ 300 సంచి అంట. మాకు లిక్విడ్ వద్దు సార్, ఓన్లీ యూరియా సంచులే కావాలి. గంట గులు తీసుకుంటేనే యూరియా ఇస్తామని చెప్తున్నారు. మాకు యూరియానే కావాలి, గంట గులు వద్దు. లేకపోతే అడుగు తీసుకోమని చెప్తున్నారు. పైసలు గిట 300 అంటారు రేటు. మాకేమో కష్టమైంది సార్.
బిల్లు మీద రేట్ చేస్తున్నారు.
బిల్లు మీద గిట రేటు ఎక్కువ ఉంది, మాకు వద్దు.
అది 300కు అమ్ముతున్నారు. ఎందుకు అమ్ముతున్నారు అంటే బ్లాక్ వచ్చింది అట్లనే ఇస్తాము అని షాప్ ఆయన అంటున్నాడు. అందుకే మాకు ప్రభుత్వం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ లిక్విడ్ తీసుకుంటేనే యూరియా ఇస్తాము, లేకపోతే లేదు. మనిషికి రెండే సంచులు ఇస్తాము. దానికి కూడా అగ్రి ఇచ్చినాము. రైతులకు అందరికీ రావాలని అనుకున్నాము. రెండే సంచులు సరే వాళ్ళు అందరం ఒప్పుకున్నాము. కానీ ఇది లింక్ పెట్టడము మాకు బాధాకరం అనిపిస్తుంది.
ఈ ముచ్చట ఏడైందంటే సంగారెడ్డి జిల్లా పుల్కల్లా. ఇంగుంటి చూడురి, మన మాజీ మంత్రి సునీత మేడం కూడా ఉన్నది కదా, జై జవాన్ జై కిసాన్ అని చెప్పేసి నినాదాలు ఇచ్చుకుంటే యూరియా కావాలని చెప్పేసి మాట్లాడుతుంటే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు. పోలీసు వాళ్ళు డౌన్ డౌన్, పోలీసు వాళ్ళు డౌన్ డౌన్ అని చెప్పేసి నినాదాలు కూడా చేస్తున్నారు. గీ న్యాయంగా యూరియా అడిగితే కూడా అరెస్టులు చేసుడు ఏందో అర్థమైతలేదు. ఇంగిటి చూడురి, అబ్బాబ్బాబ్బా 10 రోజుల కాంచి తిరుగుతున్నారట. మా యూరియాలు బత్తలు ఇస్తే మేము వెళ్ళిపోతామని చెప్పేసి మాట్లాడుతున్నా కూడా వీళ్ళకి యూరియా ఇస్తలేడు. ఈ అక్క ఎట్లా గోస పడుతుంది నుర్రి.
మా పంటలు ఆగమవుతున్నాయి, మాకు యూరియా ఇవ్వకపోతే సావే దిక్కు అని చెప్పేసి మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో పొద్దు నుంచి వాన కొడుతున్నా కూడా లైన్లోనే నిలబడి ఈ అక్కిట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నది. సూచనారుల్లా రైతులకు పంట పండిస్తానికి యూరియా ఇయ్యలేని ప్రభుత్వం కూడా ప్రభుత్వం అని చెప్పేసి ప్రతిపక్షాలు పొట్టు పొట్టు అరుచుకుంటున్నా కూడా సర్కారు వాళ్ళు అయితే యూరియా ఇత్తలేరు. ఇగో గిట్లున్నదుల్లా రైతుల పరిస్థితి. ఇగో ఎద్దేడిసిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు. కాబట్టి రైతులను మంచిగా చూసుకోవాల్సిందని కోరుతున్నారు ఈ ముచ్చటరికైన పబ్లిక్.